ఈరోజు మన మేడ్చల్ మండల్ పూడూరు గ్రామంలో కాలభైరవ టెంపుల్ శని త్రయోదశి అంటే శని ఉన్నవారికి శనివారం రోజు వచ్చి మన కాలభైరవుని దర్శించుకొని శనీశ్వరుని విగ్రహానికి నల్ల నువ్వులు, నల్ల బట్ట, కొబ్బరికాయ, నల్ల నూనె, నువ్వుల నూనె వేసి 19 ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది జరుగును. కావున ఇప్పటికి నేను ఒక 20 సార్లు వచ్చిన ఒక ఈ గుడికే నాకు తెలియదు కొత్తలో, నేను ఒక్కసారి వచ్చి నాకు వేరే ఫ్రెండ్స్ చెప్తే వచ్చి నేను ఇప్పటికీ 400 ఫ్యామిలీ తీసుకొచ్చిన. ఈరోజు 3 ఫ్యామిలీ తీసుకొచ్చిన నేను ఈరోజు ఇక్కడికి 3 ఫ్యామిలీ తీసుకొచ్చిన. నాకు ఒక 2019లో శని ఉందని చెప్పే పంతులు అంటే ఏం చేయాలి దానికంటే, శని త్రయోదశి రోజు నువ్వు శనీశ్వరుని దగ్గర పోయి అభిషేకం చేయించాలా అని చెప్పిండ్రు. దాన్ని పట్టుకొని 2019 నుంచి ఇప్పటి వరకు నేను ఒక 400 ఫ్యామిలీలు ఈ గుడికి తెచ్చినాను. ప్లస్ నేను ఒక 20 సార్లు 30 సార్లు వచ్చినాను. మళ్ళీ నాకు శని పోయి రివర్స్ లక్ష్మి వచ్చేసింది. 100% లక్ష్మి వచ్చింది. శని పోయింది, లక్ష్మి వచ్చింది. చాలా మంచి హ్యాపీగా ఉన్నా. ఇప్పుడు కూడా నేను ప్రతి శని త్రయోదశి, ప్రతి అమావాస్య, ప్రతి శని త్రయోదశి, అమావాస్య, పున్నమ ఖచ్చితంగా వస్తా. మన అడ్వకేట్ గారు ఇక్కడ నాకు ఫ్రెండ్ అయినరు మంచిగా. మొన్న శివరాత్రి రోజు కూడా 5100 కట్టి పెద్ద అభిషేకం చేసిండ్రు. అక్కడ గణపత్వం ఉంది కదా, ఇప్పుడు వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు, లాయర్ గారు ఇద్దరు భార్యాభర్తలు ప్లస్ వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు కూర్చొని ప్రతి శని త్రయోదశికి, ప్రతి అమావాస్యకు, ప్రతి పున్నానికి పెద్ద అభిషేకం చేస్తారు. విపరీతమైన ఖర్చు పెడతారు వాళ్ళు. ఖర్చు కెంటకోరు, ఎవ్వరి రూపాయి అడగరు. చాలా మంచి మర్యాద, ప్రతిష్ట, మంచిగా సూపర్, చాలా నచ్చింది. నేను తోలుకొచ్చిన వాళ్ళు, నేను ఒక్కరు తోలుకొచ్చి చూపిస్తే అబ్బా నాకు ఎంత మంచి తీసుకుపోయినావు, చాలా బాగైంది బాగైంది అని వాళ్ళు ఇంకొక 10 మంది తీసుకొచ్చింది. కాబట్టి చాలా ప్రతిష్టమైంది. ఖచ్చితంగా మీరు ఏమనుకుంటే అది అవుతుంది. నాకు అయ్యింది. నేను ఇప్పుడు కొత్త వాళ్ళు తోలుకొచ్చిన వాళ్ళు నాకు ఇప్పుడు వారం వీక్లో అరే నాకు ఎంత మంచి దొరికిపోయినావు రెడ్డి సాబ్, మంచిగా సంజయ్ రెడ్డి అన్న చాలా బాగా దొరికిపోయినావు అని చెప్పి అంటారు. నా పేరు సంజీవ్ రెడ్డి, నేను Congress senior leader, Quthbullapur 125 division కాబోయే కార్పొరేటర్.